మల్లంపేటలోని లక్ష్మీ కన్స్ట్రక్షన్ విల్లాని హైడ్రా కూల్చివేసింది. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే అక్కడ ఆ విల్లాని నిర్మించింది ఒక లేడీ డాన్ అని చెప్పి అక్కడ అధికారులు అధికారికంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించిన సమాచారం ఇచ్చారు. అయితే ఈ లేడీ డాన్ పైన ఇప్పటికీ 3 కేసులు ఉన్నాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి అసలు వ్యవహారం ఏంటి, లక్ష్మీ కన్స్ట్రక్షన్ ఎలా కన్స్ట్రక్షన్ చేసింది, ఆ బఫర్ జోనా, ఎఫ్టీఎల్ జోనా, లేకుంటే అసలు అక్కడ విల్లాలు ఏ విధంగా నిర్మించారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ప్రస్తుతానికి ఆ లేడీ మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అధికారులు మిమ్మల్ని లేడీ డాన్ అంటున్నారు, నిజంగా అసలు ఏంటి?
అధికారులు లేడీ డాన్ అన్నారనే దానికి అసలు ప్రూఫ్స్ ఏంటండి? క్వశ్చన్ అసలు అది కాంట్రవర్షియల్ క్వశ్చన్ కదా అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే మేము లేడీ డాన్ అని ఎందుకు అనాల్సి వచ్చింది?
దాని మీద అసలు
అక్కడ లోకల్ ఉన్న వాళ్ళందరూ కూడా లేడీ డాన్ అని, అక్కడ లోకల్ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని అందరూ లేడీ డాన్ అని పిలుస్తుంటారు.
అసలు అన్నారు అనేదానికి అసలు లోకల్ ఎవరు లేదు, అధికారులు అన్నారనే దానికి కూడా అసలు ఇది కాంట్రవర్షియల్ క్వశ్చన్, కానీ దానికి అసలు ప్రూఫ్సే లేనిది మళ్ళీ దాన్ని ఒకదాన్ని తీసుకుని రావడం అనేది కరెక్ట్ కాదు.
సరే, మీరు అక్కడ విల్లాలు నిర్మించారు అంటే ఏ ప్రాతిపదికన నిర్మించారు విల్లాలు అక్కడ?
ఏ ప్రాతిపదికనంటే విల్లాలు సైట్ కొనుక్కుంటాము, పర్మిషన్స్ తీసుకుంటాము. కొన్ని పర్మిషన్స్ తోటి ఉన్నది తీసుకున్నాను, కొన్ని విల్లాల రూపంలో కొన్నాను, కన్స్ట్రక్షన్ చేశాను, అమ్మేసాము.
దాని
అందరూ బిల్డర్స్ ఎలా చేస్తారండి, అదే ఇదిలో మేము చేసాము.
అంటే అక్కడ అది బఫర్, అది ఎఫ్టీఎల్లో ఉందన్న విషయాన్ని మీకు గుర్తించలేదా? లేకుంటే ఎఫ్టీఎల్లో ఉన్నా సరే అధికారులు మమ్మల్ని ఏం చేయలేరన్న ధీమాతోటి అక్కడ కట్టేశారా? ఏమనుకోవచ్చు?
అంటే అసలు క్వశ్చన్సే ఇలా ర్యాపిడ్ ఫైర్ లాగా అధికారులు ఉన్నా పట్టించుకోరు. ఈ ఈ ఈ కాంట్రవర్సీలు రావడమే ముందే అసలు ఊహించుకొని చెప్పటము అనేది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్ప్లెనేషన్ అడగకుండా ఎఫ్టీఎల్ ఉంది, ఏముంది, ఏం జరిగింది అనే క్వశ్చన్స్ అనేది those were. ఇప్పుడు ఒక జరిగినప్పుడు, ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్యూజ్డ్ అనేది ప్రూవ్ అయిన తర్వాతనే అక్యూజ్ జరుగుతుంది, అక్యూజ్ చేసేది జరుగుద్ది. ఇక్కడ ఏంటంటే ప్రూవ్ కాల, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇటువైపు అటువైపు రెండు వైపులా దానికి కత్తికి రెండు వైపులా పదునున్నట్టు ఎక్కడైనా కూడా ఏ సమాచారానికైనా రెండు వైపులా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఆ సైట్ తీసుకునేలోకే దానిలో ఉన్న ఎఫ్టీఎల్ బఫర్ జోను డిసైడ్ చేసినట్టు సర్వే మ్యాప్ ఉంది మా దగ్గర, సర్వే రిపోర్ట్. దాన్ని చూసి ఆ రోజుల్లో అది ఏది 2018-19 మాట, అక్క ముందే ఆ ల్యాండ్ ఓనర్ అవన్నీ చేయించుకొని పెట్టుకొని ఉన్నారు ల్యాండ్ ఓనర్స్. దాని నుంచి నేను పర్చేజ్ చేశాను. నేను వెళ్ళి కొత్తగా అక్కడ సర్టిఫికేట్ వేయించడము, గవర్నమెంట్ ఆఫీసర్స్ తోటి మాట్లాడడము అనే క్వశ్చనే లేదు ఇక్కడ.
అంటే మీ మీద చూస్తే అధికారులు 3 కేసులు పెట్టారు, మరి ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అంటే మీరు ఇల్లీగల్గా చేశారని చెప్పే కదా కేసులు పెట్టింది.
దాన్ని నా మీద 3 కేసులు అంటే జనరల్గా ఏంటంటే వాళ్ళు మా మీద చేసిన ఇదేంటంటే ఫస్ట్ అందులో 2 బఫర్ జోను, 5 FTL, 2 విల్లాలు ఉన్నట్టు మేము గుర్తించామని చెప్పేసి ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చి 2021లో, ఇప్పుడు మాట కాదు అది, 2 విల్లాస్ డిస్మెంటల్ చేశారు. నేను అప్పుడు యుఎస్లో ఉన్నాను. యుఎస్లో ఉన్నప్పుడు ఇక్కడ అసలు నాకు ఇచ్చిన ప్రకారం, అంటే నాకేదైతే సర్టిఫికేట్స్ ల్యాండ్ ఓనర్ ద్వారా హ్యాండ్ ఓవర్ చేయబడతాయో దాని ప్రకారం అక్కడ FTL అనేది 0 ఆ సర్టిఫికేట్లో. అది నేను కోర్టుకు కూడా సబ్మిట్ చేశాను. Then where is the point of FTL? ఒక FTL అనేటప్పుడు FTL 0 అనే సర్టిఫికేట్ గవర్నమెంట్ ఆఫీసర్ ఇచ్చినప్పుడు where is the point of FTL? ఆ పాయింట్ మీదే మేము కోర్టుకు వెళ్ళాం 2021లో. 2 FTLలో ఉన్నాయి, 5 బఫర్ జోన్లో ఉన్నాయి. వాళ్ళు ఇచ్చారు సర్టిఫికేటు, దాని ప్రకారం మేము కన్స్ట్రక్షన్ చేసాం. అసలు పాయింట్ ఎక్కడి నుంచి అరైజ్ అయింది? అసలు 0 FTL కాస్త 2 విల్లాలు FTLలోకి వచ్చేటట్లు ఎలా? చెరువు జరిగిందా లేకపోతే ల్యాండ్ జరిగిందా? గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి. నేను అంటూ అందులోకి ఆ ల్యాండ్లోకి వచ్చే వరకు ఏవైతే బౌండరీస్ వేసి ఉన్నాయో ఆ బౌండరీస్ ప్రకారం నేను ఆ సైట్లో ఉన్నాను. కొత్తగా బౌండరీస్ ఏమన్నా ఇలా ఇలా జరిగో ఇంకోటో ఇంకోటో లేకపోతే ఒక ఎకరాల్లో ఉన్న ల్యాండ్ నేను పర్చేజ్ చేయడమో జరిగితే నేను స్క్వేర్ యార్డ్స్లో పర్చేజ్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ల్యాండ్ ఎకరాల్లో ఉన్న ల్యాండ్ని పర్చేజ్ చేసేసి జరిగేసేస్తే అది ఒక ఇదిలాగా ఉంటుంది. అది మీరు ఇప్పటికే ఆ కోఆర్డినేట్ చూసుకోవచ్చు. ఆ రోజుల్లో కనపడుతుంది కదా గూగుల్ ఎర్త్లోకి వెళ్తే మీరు పాత రోజుల్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని. మార్పులు చేర్పులు ఏదీ జరగకుండా ఆ రోజుల్లో లేని FTL ఈరోజు సైట్లోకి ఎలా వచ్చింది? ఎందుకంటే ఆ FTL మీద కానీ బఫర్ జోన్ మీద కానీ నేను తీసుకొచ్చినవి కాదు ఏవైనా పేపర్స్, నేను చేసిన గ్రౌండ్ వర్క్ కాదు, ముందే ఉన్నాయి ఆ పేపర్స్. దాని
ఫిజికల్గా చూస్తే అక్కడ కనబడుతుంది కదా, ఫిజికల్గా చూస్తానులే,
కిలోమీటర్ దూరంలో ఉండేది 2018లో ఆ చెరువు కరెక్ట్గా మా సైట్ దగ్గర నుంచి కిలోమీటర్ దూరంలో ఉండేది. ఇప్పుడన్నా కొంచెం ఫ్లడ్స్ అవన్నీ పెరిగినాయి కదా, లైక్ ఆ తర్వాత కొంచెం పెరిగినాయి కాబట్టి కొంచెం దగ్గరకు వచ్చినట్టు, సైట్కి దగ్గరకు వచ్చినట్టు ఉన్నాయి తప్పించి ఇప్పటికీ ఆ సైట్ టచ్ చేయడంలా.
దాన్ని FTL అంటారు కదా.
అసలు ఒక మనిషి ఇప్పుడు FTL అంటే ఏంటి? బాగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ట్యాంక్ చెరువు నిండి నీళ్లు పొర్లి వస్తే దాన్ని FTL అంటారు.
దాంతో బఫర్ జోన్ కూడా ఉంటుంది కదా, పొరిలినప్పుడు కూడా.
అదే చెప్తాను నేను. ఇదే చెరువు పొంగి వచ్చిన నీళ్ళని ఎంతవరకు అయితే నీళ్ళు వస్తాయో ఆ ఏరియాని FTL అంటారు. దాని తరువాత బఫర్ అంటేనే మీనింగ్ తెలుసు కదండి, కొంత బఫర్ పెట్టుకోండి అంటారు కదా, ఎందుకనైనా మంచిది ముందు జాగ్రత్త చర్య అనే దాన్నే బఫర్ అంటారు. సో అది చెరువుని బట్టి డిసైడ్ అయింది. సో FTL
FTL buffer గురించి నాకేం వద్దు, అవసరం లేదండి. కానీ నాకు అవసరం లేదు, ఎందుకంటే అధికారులు కూల్చేశారు, 7 విల్లాలు పిలిచి కూల్చేశారు, అది ఫిజికల్గా ఇప్పుడు డ్యామేజ్ అయిపోయింది.
మరి దాని అక్కడే వచ్చింది. మీరు అడుగుతున్నారు కదా,
కానీ నాకేం కదా, నాకు అవసరం లేదు, మీరు ఎవరు చెప్తారో చెప్పండి. కానీ నాకు కావాల్సింది అక్కడ ఇల్లీగల్ కట్టారు, కూల్చేశారు, దాన్ని ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎట్లా తీసుకున్నారు అన్నది కావాలి తప్పించి.
అదే నేను చెప్తుంది. సర్టిఫికేట్ ఉంది అక్కడ, ముందే సర్టిఫికేట్ ఉంది, 0 FTL అని ఉంది. FTL ఉంది అని కూల్చటమే కాంట్రవర్సీ కదా అసలు అక్కడ.
ఒక సర్టిఫికేట్ ఉన్నప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఇచ్చినప్పుడు అదే మేము హైకోర్టులో పెట్టాం. మాకు అర్థం కాదు కదా ఆల్ ఆఫ్ ఏ సడన్. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు, ఇది ఇక్కడ ఉంది అనేది మాత్రమే చూస్తారు కానీ ఇది ఏంటి ఎలా ఉంది అనేది తెలియదు. మా కంటికి కనపడేదే ఆ రోజుల్లో అక్కడ వాటర్ ఉండడం కానీ ఈ రోజు కూడా లేదు. ఆ రోజు కాదు, ఈ రోజు కూడా అక్కడ వాటర్ లేదు, సైట్లో ఎక్కడా వాటర్ లేదు, ఇప్పటికీ అలానే ఉంది ల్యాండ్. ఇంకోటి హైట్ పెంచారు, ఇవి కూడా కొన్ని మాట్లాడుతూ ఉంటారు. మీరు వెళ్ళి చూడొచ్చు, సైట్లో డౌన్లో అలానే ఉంటుంది ఆ ల్యాండ్.
అంటే ఎన్ఆర్ఎస్ఐ ఇచ్చిన రిపోర్టే తప్పంటారు మీరు?
రిపోర్ట్ తప్పు కాదా అనేది కొత్తగా అప్పుడు ఆఫీసర్స్ ఇచ్చేదే, తరువాత ఆఫీసర్స్ పెట్టేది.
అంటే ఆ రోజు ఈ లేడీ డాన్ గారు మేనేజ్ చేసి ఉండొచ్చు కదా.
లేడీ డాన్ అసలు మేనేజ్ చేయడానికి సర్టిఫికేట్స్ తెస్తేనే కదా. ఇప్పుడు నేను వెళ్ళి ఒక కన్సర్న్ అథారిటీలో నా హయాంలో ఉన్నప్పుడు ఒక సర్టిఫికేట్ తెస్తే నేను మేనేజ్ చేశానంటారు. ఒక సర్టిఫైడ్ దాన్ని కొంటే దాన్ని ఎలా మేనేజ్ చేస్తారు అసలు ముందు నాకు అర్థం కావడంలా. Already that is certified, I purchased, then how can I manipulate?
Panchayat secretary ఏమైనా ఇస్తాడు? పంచాయత్ సెక్రటరీ కూడా ఇష్టమైన రీతిలో ఇచ్చేస్తాడు. దాన్ని మేము ఇప్పుడు మీకు మీరు తీసుకున్న పర్మిషన్స్ సెక్రటరీ మీరు తీసుకున్నారు కదా.
Panchayat secretary ఎందుకు ఇస్తాడండి? మేమెందుకు పర్మిషన్స్ తీసుకున్నాము? ఆల్రెడీ ఏవైతే ల్యాండ్ కొనేటప్పుడు పర్మిషన్స్ కొన్ని హెచ్ఎండిఏకి పెట్టబడ్డాయి, అవి నేను చేశాను. నన్ను అడగండి, నేను ఎక్కువ దాని గురించి ఆన్సర్ చెప్తాను. ఏవైతే పర్మిషన్స్ మేము తీసుకున్నామో ఆ పర్మిషన్స్ అనేవి పర్మిషన్స్ తోటి తీసుకున్నాను. కొంత ల్యాండ్, కొన్ని విల్లాస్ కూడా కొన్నాను నేను. దాన్ని నేను కన్స్ట్రక్షన్ చేశాను. మీన్ వైల్ అసలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, క్వశ్చన్స్ ఎందుకు వస్తున్నాయి నాకు అర్థం కావడం.
ఇప్పుడు మీరు చేసిన చర్య వల్ల కొంతమంది అధికారులపైన కేసులు కూడా పెట్టాల్సి వచ్చింది. అది మీ దృష్టికి వచ్చిందా?
నేనే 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 నేను
అంటే ఆ విల్లాలు చేయబట్టి కొంతమంది అధికారులపైన కేసులు పెట్టారు, సస్పెండ్ చేశారు.
ఇంకొక మాట చెప్తాను వింటారా? ఇచ్చింది వాళ్ళ అధికారులే, ఇచ్చింది వాళ్ళ అధికారులే, మళ్ళీ కాదంటుంది వాళ్ళ అధికారులే.
వినడానికి వచ్చాను నేను కూడా.
ఎవరు ఏం చేశారు నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ మధ్యలో చేసిన పర్సన్ దాన్ని ఏమైనా డీవియేట్ చేస్తే, వాళ్ళ అధికారులు ఇచ్చిన దాన్ని డీవియేట్ చేస్తే డీవియేషన్ అంటారు. వాళ్ళ అధికారులే ఇచ్చి మళ్ళీ వాళ్ళ అధికారులు చేసింది అంటే దానికి అసలు మీ క్వశ్చన్లోనే మీకు ఆన్సర్ దొరుకుతుంది. దాన్ని క్వశ్చన్ చేయడం కూడా అది ఒక రకంగా చెప్పాలి అంటే ఏ రకంగా క్వశ్చన్ చేస్తున్నారో అర్థం కాదు
అంటే చాకచక్యంగా అధికారులను బురిడి కొట్టించి లేకుంటే డబ్బులు ఇచ్చి ఏదో చేసి మేనేజ్ చేసి మీరు విల్లాలు పర్మిషన్ తీసుకున్నారని అనుకోవచ్చా?
లేదు. అది ఎలా మీరు ఎలా అనుకుంటారు? అజంప్షన్స్ ఏంటి అసలు? ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు అడగాలి కదా అసలు ఏంటి అనేది, అజంప్షన్స్ ఏంటి ఫస్ట్. ఇప్పుడు ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇక్కడే కాదు, ఏమన్నా సైట్లో కూడా ఏమన్నా వాళ్ళ అధికారులు చూసుకునే దాంట్లో ఏదన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే మళ్ళీ వస్తారు, ఇన్స్పెక్షన్స్ చూసుకుంటారు, అవి కామనే జరుగుతూ ఉంటాయి. వాళ్ళల్లో ఏదన్నా జరిగినప్పుడు వాళ్ళు వాళ్ళు రెక్టిఫై చేసుకొని ఆ రకంగానే రెక్టిఫై చేసుకున్న తర్వాత డిసైడ్ చేసి court not to demolish order ఇచ్చింది. ఆ కేసు అనేది వన్ ఇయర్ పాటు జరిగింది తెలుసా హైకోర్టులో. వాళ్ళు సబ్మిట్ చేసే వాళ్ళు చేశారు, మేము సబ్మిట్ చేసే మేము చేసాం.
దాని మీద ఇప్పుడు స్టే ఉందంటారా మీరు?
ఫర్ ఎవర్ 170/4 సర్వే నెంబర్లో ఒక విల్లా టచ్ చేయకూడదు అని స్టే ఇచ్చారు.
అప్ టు
ఎప్పటికీ అసలు ఒకసారి ఉంది.
అప్పటికే ఎట్లా ఉంటుంది? ఒక స్టే అనేది, stay is only 6 months, ఇది validity up to 6 months.
కాదు కాదు కాదు, not to demolish for further order.
Supreme court order ఇచ్చింది, స్టే అనేది only 6 months, bail is 6 months అనేది దేని 6 మంత్స్ పర్మిట్ చేసింది.
Stay కాదు, no no no, దాన్ని మీరు, నేను నా దగ్గర ఉన్నాయి, నేనే తెచ్చాను అది. ఎందుకంటే నా పీరియడ్లో జరిగింది కాబట్టి. అది ముందున్న దాన్ని తీసుకొని నాకు ఏవైతే సర్టిఫికేట్స్ ఇవ్వబడ్డాయో వాటిని కోర్టులో వేసినప్పుడు ఆ పీరియడ్లో అది జరిగింది కాబట్టి అందులో స్టే అనొద్దు. ఒక రకంగా చెప్పాలంటే it's order of one writ. Order ఏంటంటే there is no demolition in 170 by survey number in further అని చెప్పి ఇచ్చింది. ముందు ఇప్పటికి చెయ్యొద్దు అని.
ఇన్ ఫర్దర్ ఉన్నప్పుడు, అంత హైకోర్టులో ఉన్నప్పుడు అంత ధైర్యం చేసి హైడ్రా మీ ఫ్లాట్లనే, మీ 7 విల్లాలను ఎందుకు కూలగొట్టింది? అంటే మీ మీద వ్యక్తిగత కోపమా, లేకుంటే మీరు ఆఫీసర్లు మేనేజ్ చేశారని కోపమా, లేకుంటే ఇంకో ఏదో చేశారని కోపమా?
అదే కదా,
అసలు మీ దగ్గరికి ఎందుకు వచ్చారు?
ఎలా తెలుసుద్దండి? ఇప్పుడు నేను అక్కడ హ్యాండ్ ఓవర్ చేశాను.
అక్కడ అంతమంది ఉన్నాక మీ దగ్గర మీ విల్లాస్ ఎందుకు టార్గెట్ చేస్తారు?
కాదు కాదు, ఒక నిమిషం వినండి, అదే చెప్పబోతున్నాను. నేను హ్యాండ్ ఓవర్ చేశాను, వచ్చేసాను. ఆల్ ఆఫ్ ఏ సడన్ హైడ్రా వచ్చి డిస్మెంటల్ చేసింది అని చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఫోన్ చేశారు, అరే మనకు ఆర్డర్ ఉంది కదా ఎందుకు వచ్చింది అంటే నేను కూడా షాక్లోనే ఉన్నాను. ఆ క్వశ్చన్కి ఎవరు ఆన్సర్ చేయాలి? ఇప్పుడు ముందు ఇది ఉంది, ఆర్డర్ నేను పెట్టాను ఆల్రెడీ, చూసుకోండి మీరు కావాలంటే. పాత ఆర్డరు ఆల్రెడీ ఇచ్చాను నేను, పాతది కూడా మీ దగ్గర ఏముంది అంటే ఇచ్చాను నేను. ఈవెన్ అక్కడ ఉన్న పీపుల్ కూడా అవి చూపించడానికి ట్రై చేశారంట. అది ఎందుకు అనేది మీరు అడిగిన క్వశ్చన్కి నా దగ్గర అసలు ఆన్సరే లేదు. ఎందుకు అనే దానికి ఆన్సర్ లేదు. ఎందుకంటే నాకే నోటీస్ రాలేదు. అండ్ నాకు నోటీస్ రావడానికి కూడా నా కంపెనీగా నేను అక్కడ లేను. కంపెనీగా అక్కడ ఉంటే నేను లైబుల్ పర్సన్ కాబట్టి అట్ that time వాళ్ళు నాకు ఇవ్వాలి. సో నేను దాన్ని కూడా నేను క్వశ్చన్ చేయలేను వాళ్ళని, ఎందుకంటే no more I am there కాబట్టి అన్ని రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి, ఉంటున్నారు కాబట్టి అక్కడ ఈ క్వశ్చన్కి ఇది లేదు. మరి అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నా నోటీసులు అందుకున్నారా వాళ్ళకి ముందే తెలియడానికి అనేది, వాళ్ళకేమీ నోటీసులు రాలేదని వాళ్ళు చెప్తున్నారు.
హైడ్రా చెప్పిన దాంట్లోనే ఎక్కడైతే ఎన్ఆర్ఎస్ఏ సర్వే ప్రకారం బఫర్ ఎఫ్టీఎల్లో ఉంటే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్ చేస్తామని చెప్పారు. దాని ప్రకారం కూల్ చేసాం వాళ్ళు చెప్తున్నారు కదా.
అయి ఉండొచ్చు, వాళ్ళకున్న ఆర్డర్స్ అయి ఉండొచ్చు, దాంట్లో కాంట్రవర్సీ ఏం లేదు, దాన్ని నేనేం క్వశ్చన్ చేయడం లేదు. హైడ్రా ఒక మంచి పని, మనకు ఫ్యూచర్లో ఫర్దర్గా అసలు ఈ నాలాలు, మీరు అన్నట్టు చెరువులు, లేక్స్ ప్రిజర్వ్ కావాలి అంటే అది మంచి డెసిషనే యాక్చువల్గా. దాన్ని అపోజ్ చేసే డెసిషన్ కాదు అది. యాక్చువల్గా అందరు కోఆపరేట్ చేయాల్సిందే దాన్ని.
సరే, మరి ఇప్పుడు ఆ విల్లాలు మీరు అమ్మేశారు, డబ్బులు తీసుకున్నారు, ఆ విల్లాలు కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎలా న్యాయం చేస్తారు?
అదే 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 కదా నేను అసలు ఇప్పుడు దీని ముందుకు అసలు మీడియా ముందుకు రావడం కూడా మేజర్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఇన్ని జరిగాయి, జరిగిన తర్వాత మేము కూడా ఈ విల్లాలు డిస్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మీరు అన్నట్టు వాళ్ళ హార్డ్ అండ్ మనీ తీసుకొచ్చి పెట్టారు వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు ఒక న్యాయం చేయాలి. ఇందులో ఇన్వాల్వ్డ్ ఎవరు? నాకు ల్యాండ్ అమ్మిన వాళ్ళు, కన్స్ట్రక్షన్ చేసిన నేను, ఆఫీసర్స్, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న వీళ్ళు. ఒక ఇన్సిడెంట్ అనేది ఇక్కడ జరిగింది. ఆ ఇన్సిడెంట్ని మనం కావాలని దాన్ని ఏదో ఓ అని పెట్టి చూపించకుండా హైడ్రా అసలు ఏ లిమిట్స్లో ఉంది, వాళ్ళు ఏం చేస్తే బెటరు, అక్కడ ఉన్న జనాలకి ఇబ్బంది కలగకుండా ఏం చేయాలి, ఇది ఒక యాక్సిడెంట్ లాగా జరిగింది కాబట్టి including media people I'm asking, మీరు కూడా అక్కడ ఉన్న ప్రజలకి మంచి జరగడానికి ఇప్పుడు ఆ ఉన్నోళ్ళందరికీ కంపెన్సేషన్ పరిస్థితులు ఏంటి, ఏదేంటి అనేది మేమందరం కూర్చొని డిస్కస్ చేసుకొని వాళ్ళకి అసలు ఫస్ట్ ఒక సొల్యూషన్ చూపించి ఒక హోమ్ అనేది వాళ్ళకి ఏదో ఒకటి చేసి చూపించాలి అనేది నా ఆలోచన. వాళ్ళతో కూర్చొని ఫర్దర్గా ఏం చేస్తే బాగుంటుంది అనేది డిస్కషన్ చేసి చేయాలనేది. ఇదండి.
ఫర్దర్గా లాస్ట్ క్వశ్చన్, మిమ్మల్ని అక్కడ అందరూ కూడా మీరు భయభ్రాంతులకు గురి చేస్తారు, బెదిరింపులకు గురి చేస్తారు, అందుకే మిమ్మల్ని లేడీ డాన్ అని అందరు అంటారు. నిజంగా మీరు అలా
ఒక్క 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 ఒక్కళ్ళని తీసుకొచ్చి నా ముందు కూర్చోబెట్టుకొని వాళ్ళకి
అంటే సాఫ్ట్గా బెదిరించవచ్చు కదా.
కూర్చోమని సాఫ్ట్గా బెదిరించినా కూడా ఈవెన్ బాబు ఎందుకు మీరు నాకు ఆ పేరు పెట్టాల్సి వచ్చిందో, లేకపోతే నేను ఏం బెదిరించాను ఏంటి అనేది ఒకసారి అడుగుతానండి నేను. నాకు కూడా తెలియట్లేదు యాక్చువల్గా. మీరు మీ వల్ల కనుక తెలుసుకుంటే అది బెటర్. ఒక పర్సను నేనున్నాను, ఇప్పుడు మీరు వచ్చారు, మాట్లాడారు, ఉన్నాము, నేను ఇంతవరకే చూస్తాను. Then again నా వెనక ఏం జరుగుతుంది అనేది నాకు తెలీదు. నా ముందు ఏదైనా చెప్తే నేను కూడా వింటాను, అసలు ఏం జరిగిందో అడుగుతాను, ఎందుకు బాబు ఇలా మాట్లాడుతున్నారు అంటాను. అందరూ హ్యూమన్ బీయింగ్సే అండి. ఎవరికైనా ఏదైనా ఎమోషన్ వచ్చినప్పుడు, వాళ్ళ ఎమోషన్ వచ్చినప్పుడు అనొచ్చు, దాన్ని ఏమన్నారు అనేది నాకు తెలియదు. అనొచ్చు అంటే అన్నీ అనమని కాదు, బట్ దాన్ని ఏదో పెద్ద విషయంగా తీసుకొని ఇలా ఇంత ఇదిగా చేయాల్సిన అవసరము లేదు. అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా అంటున్నారు అన్నా కూడా నేనైతే నమ్మే పరిస్థితుల్లో లేను. దాన్ని క్రియేట్ చేసిందే, మాట్లాడిన దానికంటే కూడా క్రియేట్ చేసింది ఎక్కువ అనుకుంటున్నాను నేనైతే.
మల్లంపేట విల్లాలకు సంబంధించి ప్రస్తుతానికి లేడీ డాన్గా పిలువబడుతున్న విజయలక్ష్మి తన మనోగతాన్ని చెప్పడం జరిగింది. అయితే తనకు ఆ పేరు ఎవరు పెట్టారో నాకు తెలియని చెప్తున్నారు. అయితే నేను న్యాయంగా భూమి కొనుగోలు చేశాను, నిర్మాణం చేశాను, అంతే తప్పించి ఎక్కడ ఇల్లీగల్ పనులు చేయలేని చెప్తున్నారు. అయితే దీనిపైన అధికారులు మాత్రం అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేయడం వల్లే కూల్చివేశామని అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సంతోష్తో రమేష్ వేట్ల, NTV.